Hi, hello friends, welcome to Anjani World. Rishivardhan చిన్నగా నవ్వుకుంటూ తానే వెళ్ళి మధు పక్కన నిల్చుంటాడు. అక్కడున్న విలేకరులు, కాలేజీ స్టూడెంట్స్ ఋషివర్ధన్ సార్ తన పక్కన ఉన్న అమ్మాయిపై ఎంతో చొరవగా తన చేతిని వేసి మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని ఉంది అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఋషివర్ధన్ సార్ గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది అని అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటారు. ఋషివర్ధన్ స్టూడెంట్స్ వైపు చూస్తూ, "She is my best friend. నేను ఇప్పటిదాకా ఎంతోమంది ఆడపిల్లల్ని చూశాను. ఈ అమ్మాయి లాంటి ఆడపిల్లను నేనెక్కడా చూడలేదు. ఈ అమ్మాయి స్నేహం నాకు లభించినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను" అని మధుని ఉద్దేశించి అక్కడ ఋషివర్ధన్ అందరితో మాట్లాడతాడు. స్టేజ్ మీద ఋషివర్ధన్ పక్కనే నిలబడి ఉన్న రమేష్, మధు, రమాని కింద ఉన్న గుణా బ్యాచ్ చూసి, అమ్మో, వీళ్ళు ఋషివర్ధన్ మనుషులా? ఆ రోజు మనల్ని కొట్టడానికి వచ్చింది ఋషివర్ధన్ మనుషులని ఇప్పుడే నాకు అర్థమవుతోంది అని గుణ ఫ్రెండ్ విక్కీ అంటాడు. గుణ విక్కీ వైపు సీరియస్గా చూస్తూ, ఆడపిల్లల్ని మనం గౌరవించాలి, అంతేకాని వాళ్ళని అల్లరి పెట్టకూడదు. మరో ఫ్రెండ్ విక్కీతో, ఒరే, ఆ రోజు మనకి వార్నింగ్ ఇచ్చింది ఋషివర్ధన్ మనుషులు కాదురా. ఎందుకంటే ఋషివర్ధన్ కంపెనీలో మా నాన్న పనిచేస్తున్నాడు కాబట్టి ఋషివర్ధన్ మనుషులను నేను బాగా గుర్తుపడతాను అని అంటాడు. మనకు వార్నింగ్ ఇచ్చింది వేరే వాళ్ళు ఎవరు అయితే రమాకి, రమేష్కి, మధు వాళ్ళ వెనక ఋషివర్ధన్ వంటి పెద్దవాళ్లే ఉన్నారన్నమాట అని అనుకుంటాడు గుణ. ఋషివర్ధన్ తన కంపెనీ గురించి గొప్పలు చెప్పుకుంటూ తన స్పీచ్ ఇవ్వడంలో మునిగిపోయాడు. మధు రమాతో, నేను ఇక స్టేజ్ కిందికి వెళ్ళి నా ప్లేస్లో కూర్చుంటాను రమా. నువ్వు మీ అన్నయ్య ఇక్కడ ఉండదలుచుకుంటే ఉండండి, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి మధు కిందికి వెళ్ళిపోతుంది. ఋషివర్ధన్ మధు వైపు చూసి మధు సిగ్గుపడుతోందని భ్రమపడతాడు. అందరి స్పీచ్లు కంప్లీట్ అయిన తర్వాత ఋషివర్ధన్ కిందికి వచ్చి మధు వైపు చూస్తూ మధు రమ కూర్చుని ఉన్న ప్లేస్కి వెళ్ళి తాను కూడా మధు పక్కనే కూర్చుంటాడు.
ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత రమాని మధుని చూస్తూ, ఇంటి దాకా నేనే డ్రాప్ చేస్తాను, నా కోసం వెయిట్ చేయండి ప్లీజ్ అని అంటాడు ఋషివర్ధన్. రమ నవ్వుతూ ఓకే సార్ అని అంటుంది. ఫంక్షన్ కంప్లీట్ అయ్యేటప్పటికి మధ్యాహ్నం 3 అవుతుంది. మధు, రమ, రమేష్ ముగ్గురు ఋషివర్ధన్తో కారులో బయలుదేరతారు. ఋషివర్ధన్ ఒక పెద్ద హోటల్ దగ్గర తన కార్ని ఆపమని డ్రైవర్కి చెప్పాడు. మధుకి అదేంటి, మనం ఇంటి దాకా వెళ్ళాలి కదా, హోటల్ దగ్గర ఆపుతున్నాడేంటి కార్ని అని రమాని డౌట్గా అడుగుతుంది మధు. నాకేం తెలుసు, నేను కూడా నీతో పాటే కదా వస్తున్నాను. సార్కి ఈ హోటల్ దగ్గర చిన్న పని ఉందేమో, ఆ పని చూసుకుని మనల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడేమో అని చెప్తుంది రమ. అలాంటప్పుడు మన దారిన మనం వెళ్ళే వాళ్ళం కదా, సార్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంటుంది మధు. సార్ ఒక కంపెనీ CEO అని తెలిసిన తర్వాత మనం ఇలా సార్తో తిరగడం అసలు మంచిది కాదు రమ అని అంటుంది మధు. రమ చిన్నగా నవ్వుతూ, మనమేమన్నా సార్ వెనక పడ్డామా ఏంటి? సారే మనల్ని ఇన్వైట్ చేశాడు, కొద్దిసేపే కదా మధు, ఓపిక పట్టు అని అంటుంది రమ. ఋషివర్ధన్ మధు వైపు చూసి, ఈరోజు మీకు నేను లంచ్ని ఆఫర్ చేస్తున్నాను, నాతో పాటు లంచ్ చెయ్యాలి, అందుకే ఇక్కడికి తీసుకుని వచ్చాను. లంచ్ అయిపోగానే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ప్లీజ్. ఈరోజు ఇక్కడ ఈ హోటల్లో చిన్న ఫంక్షన్ ఉంది. ప్రస్తుతానికి నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ ఇక్కడ నాతో పాటు లేరు. నేను ఇక్కడ ఒక్కడినే ఉంటున్నాను. ఫ్యామిలీ ఫంక్షన్ కదండి, ఒక్కడినే ఈ ఫంక్షన్కి ఎలా అటెండ్ అవ్వాలా అని తెగ ఆలోచిస్తున్నాను. ప్లీజ్ నాతో పాటు మీరు కూడా లోపలికి వస్తే నేను ఫంక్షన్కి వచ్చినట్లు ఉంటుంది. మీతో పాటు లంచ్ కంప్లీట్ చేసుకుని నేను మీతో పాటే బయటకి వచ్చేస్తాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది కాబట్టి మిమ్మల్ని ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను అని అంటాడు ఋషివర్ధన్. రమాకి రమేష్కి అంత పెద్ద హోటల్లో లంచ్ చేయడం అంటే, అందులోనూ ఋషివర్ధన్తో కలిసి లంచ్ చేయడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇద్దరు.
నలుగురు కలిసి హోటల్ లోపలికి వెళ్తారు. నిజంగానే అక్కడ ఒక చిన్న ఫంక్షన్ జరుగుతోంది. ఆ ఫంక్షన్కి కూడా చీఫ్ గెస్ట్గా ఋషివర్ధన్ కావడం వల్ల తనతో పాటు ఆ ముగ్గురిని కూడా స్టేజ్ మీదకి తీసుకుని వెళ్తాడు ఋషివర్ధన్. అక్కడ కూడా అందరికీ కాలేజీలో చెప్పినట్లే అక్కడ కూడా చెప్తాడు. ఒక టేబుల్ దగ్గర నలుగురు కూర్చొని భోజనం చేస్తూ ఉండగా అక్కడికి విలేకరులు వస్తారు. వాళ్ళకు కూడా మధుని, రమాని, రమేష్ని పరిచయం చేస్తూ ముఖ్యంగా మధు గురించే అక్కడ మాట్లాడతాడు. విలేకరులు తన గర్ల్ ఫ్రెండ్ గురించి సార్ చెప్తున్నాడని వాళ్ళు అనుకుని ఫోకస్ అంతా వీళ్ళ ముగ్గురి మీదే పెడతారు. లంచ్ చేసేటప్పుడు రమేష్ ఋషివర్ధన్తో, అంత పెద్ద కంపెనీకి మీరు CEO అని మాకు ఇప్పటి వరకు తెలియదండి. మీరు అంత పెద్ద వాళ్ళు అయి ఉండి కూడా మాతో ఇలా ఇంత సింపుల్గా ఉంటున్నారు. నిజంగా మీరు చాలా గ్రేట్ అండి అని ఋషివర్ధన్ని రమేష్ పొగడ్తలతో ముంచెత్తుతాడు. ఋషివర్ధన్ చిన్నగా నవ్వుతూ మధు వైపు చూసి, నేను అంత పెద్ద కంపెనీ CEO అయితే ఏంటి, నేను మీలాంటి మనిషినే కదా. ఇంకా చెప్పాలంటే మీరే నాకన్నా హ్యాపీగా ఉన్నారు. మీరు కోరుకున్నట్లు మీరు ఉండవచ్చు అని నవ్వుతూ అంటాడు ఋషివర్ధన్. రమ మధుతో, ఈసారి మీ వారిని కూడా సార్కి పరిచయం చేద్దామే, అప్పుడు అందరం కలిసి సరదాగా ఇలా బయటకు వెళ్ళవచ్చు అని అంటుంది రమ. ఋషివర్ధన్ మధు వైపు చూసి, మీకు మ్యారేజ్ అయిందా అని అడుగుతాడు. మధు ఆశ్చర్యంగా ఋషివర్ధన్ వైపు చూసింది. అయ్యో సారీ, మీ పర్సనల్ విషయాలు అడుగుతున్నానని మీరు తప్పుగా అనుకోకండి. నిజంగా మీకు మ్యారేజ్ అయిందని నేను అనుకోవట్లేదు అని అంటాడు ఋషివర్ధన్. రమ ఋషివర్ధన్ వైపు చూసి, అదేంటి సార్, పాపిట్లో కుంకుమ, మెడలో నల్లపూసలు, కాలికి మెట్టలు కనిపిస్తుంటే మీకు మ్యారేజ్ అయిందా అని అడుగుతారేంటి, భలే వారే సార్ అని నవ్వుతుంది రమ. ఋషివర్ధన్ మధు వైపు చూసి, ఇవన్నీ వేసుకుని ఉంటే వాళ్లకు మ్యారేజ్ అయినట్లా అని అమాయకంగా అడుగుతాడు. రమ, మధు ఋషివర్ధన్ వైపు చూసి గట్టిగా నవ్వుకుంటారు.
ఇక పాయింట్కు వస్తే మీరు బీటెక్ కూడా కంప్లీట్ చేయలేదు. అప్పుడే అంత తొందరపడి ఎందుకు మ్యారేజ్ చేసుకున్నారండి? మీలాంటి అందమైన అమ్మాయిలంతా ఇలా తొందరపడి చిన్న వయసులోనే ప్రేమించి పెళ్ళిళ్ళు చేసేసుకుంటే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి అని నవ్వుతూ అడుగుతాడు ఋషివర్ధన్. రమ ఋషివర్ధన్తో, మధుది లవ్ మ్యారేజ్ కాదు సార్, అరేంజ్డ్ మ్యారేజ్. అది కూడా పెద్దవాళ్లే దగ్గరుండి తన సొంత మేనమామ కొడుకుతో మధుకి పెళ్లి చేశారు అని చెప్పింది. నిజంగానా మధు గారు? మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని ఫోర్స్ చేయడం వల్ల ఇంత చిన్న వయసులోనే మీరు పెళ్లి చేసుకున్నారా? మీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదూ అని అడుగుతాడు. మధు రమా వైపు కోపంగా చూస్తూ మరో నిమిషంలోనే ఋషివర్ధన్ వైపు చూసి, అలా ఏం కాదండి, నా పెళ్లి నా పూర్తి అంగీకారంతోనే మా బావ నా మెడలో తాళి కట్టాడు. నేను నా మనస్ఫూర్తిగా మా బావని నా భర్తగా స్వీకరించిన తర్వాతే మా బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా బావ లాంటి మనిషి నాకు భర్తగా దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాలిని అని చాలా సంతోషంగా నవ్వుతూ చెప్పింది మధు. నాకు మీ వారిపై చాలా జెలసీ కలుగుతోంది మధు గారు అని అంటాడు ఋషివర్ధన్. మీ వారు చాలా లక్కీ పర్సన్, అందమైన అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు. మీలాంటి అందమైన అమ్మాయిలంతా ఇలా ముందుగానే మీ బావల్ని పెళ్లిళ్ళు చేసేసుకుంటే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటో, మాకు పిల్లలు దొరుకుతారో దొరకరో అని అంటాడు ఋషివర్ధన్. మీ బావ కంటే మీలాంటి అందమైన మరదళ్ళు ఉన్నారు కాబట్టి పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. మీలాంటి అందమైన మరదళ్ళు మాకు లేరే అని దిగులుగా అంటాడు ఋషివర్ధన్. మధు చిన్నగా నవ్వుతూ, మీకు ఒక మంచి అమ్మాయి, అందమైన అమ్మాయి దొరుకుతుంది లేండి అని అంటుంది. మధు మాటలకి రమ సిగ్గుపడుతుంది. మీ వారు ఏం చేస్తుంటారు అని అడుగుతాడు ఋషివర్ధన్. మధుకి ఇంతవరకు ఆదిత్య ఎక్కడ పనిచేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఆదిత్య పనిచేసే కంపెనీ పేరేంటో కూడా తెలియదు. మధుకి ఒకరోజు విజయ్ చెప్పింది గుర్తుకు వచ్చి ఋషివర్ధన్ వైపు చూస్తూ, ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు అని చెప్పింది.
ఓహో అలానా అని చిన్న స్మైల్ చేస్తాడు ఋషివర్ధన్. మధు, మీరు ఏమీ అనుకోకపోతే మీ వారికి మంచి ప్యాకేజీతో మా కంపెనీలోనే హయ్యర్ పొజిషన్లో జాబును ఆఫర్ చేస్తున్నాను అని అంటాడు ఋషివర్ధన్. మధు, అవసరం లేదండి, ఇప్పుడు మా బావ చేసే కంపెనీలోనే మంచి పొజిషన్లో ఉన్నాడు అని నవ్వుతూ చెప్పింది. ఇక లంచ్ కంప్లీట్ అయిన తర్వాత స్వయంగా మధుని, రమాని, రమేష్ని మధు వాళ్ళ కమ్యూనిటీ గేట్ దగ్గర వరకు కారులో తీసుకుని వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి ఋషివర్ధన్ ముగ్గురికి బాయ్ చెప్పి తన పని మీద తాను కారులో వెళ్ళిపోతాడు. రమ మధుతో, ఎంత గొప్ప వ్యక్తి, కానీ పైకి ఎంత సింపుల్గా ఉన్నాడే, అంత గొప్ప వ్యక్తి మనతో ఎంత మామూలుగా మాట్లాడుతున్నాడు. సార్కి డబ్బు ఉందని అహం లేదు కదూ, చూడటానికి ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో, బాలీవుడ్ హీరోలా ఉన్నాడు. మనమే సార్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు అని రమ ఋషివర్ధన్ సార్ని పొగుడుతుంది. రమేష్ కూడా రమాకి వంత పాడుతూ, నిజమే మధు, నాకైతే ఋషివర్ధన్ సార్ పిచ్చ పిచ్చగా నచ్చేశాడు. నేనే గనక ఆడపిల్లనై ఉంటే ఋషివర్ధన్ సార్ని నేను ఎప్పుడో బుట్టలో పడేసిండేవాణ్ణి అని నవ్వుతూ అంటాడు రమేష్. అలా ఆ రోజు ఇంటికి చేరుతుంది మధు. సాయంత్రం త్వరగా వస్తాను అన్న ఆదిత్య ఆ రోజు కూడా చాలా లేటుగా ఇంటికి వస్తాడు. ఆదిత్య ఇంటికి వచ్చేసరికి రాత్రి 9 అవుతుంది. ఆదిత్య ఇంటికి రాగానే మధు వైపు చూసి, త్వరగా వస్తానన్నాను కదా, లేట్ అయ్యింది, సారీ బంగారం అని ముద్దుగా చెప్పాడు. మధు ఆదిత్యని అర్థం చేసుకుని, పర్వాలేదులే బావా, నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మనము బయటకు వెళ్దాము అని నవ్వుతూ చెప్పి, నువ్వు ఫ్రెష్ అయ్యి రా బావా, ఇద్దరం కలిసి డిన్నర్ చేద్దాం అని అంటుంది మధు. ఇద్దరూ కలిసి డిన్నర్కి కూర్చుంటారు. మధు ఆదిత్యతో, బావా నీకొక విషయం చెప్పనా అని అంటూ మధు ఆదిత్యకి మరింత దగ్గరగా జరిగి ఈరోజు తన కాలేజీలో జరిగిన విషయాలు మొత్తం ఆదిత్యతో చెప్పింది. అతని పేరు Rishivardhan. Suryavardhan group of private limited కంపెనీకి CEO అట. అంత పెద్ద కంపెనీకి CEO అయి ఉండి కూడా చాలా సింపుల్గా ఉంటున్నాడు తెలుసా బావా. డబ్బు ఉన్న వాళ్ళకి పొగరు అహంకారం ఉంటాయని నేను అనుకున్నాను, కానీ ఈ ఋషివర్ధన్లో అవేవి నాకు కనిపించలేదు బావా అని ఋషివర్ధన్ గురించి మధు అలా పొగుడుతూ ఉంటే ఆదిత్యకి అస్సలు నచ్చట్లేదు. అయినా కానీ మధు చెప్పేదంతా ఓపిగ్గా వింటూ తన డిన్నర్ని కంప్లీట్ చేశాడు ఆదిత్య.
మధు కూడా తన డిన్నర్ని కంప్లీట్ చేసుకుని కిచెన్లో పనిని మొత్తం పూర్తి చేసుకొని బెడ్రూమ్లోకి వచ్చి తాను ఫ్రెష్ అయి బెడ్ ఎక్కి ఆదిత్య పక్కకు చేరుతుంది మధు. మధు ఆదిత్యతో మళ్ళీ ఋషివర్ధన్తో కలిసి తాను రమ, రమేష్ మధ్యాహ్నం లంచ్ చేసిన విషయం చెబుతూ లంచ్ చేసే సమయంలో ఋషివర్ధన్ తనతో మాట్లాడిన విషయాల గురించి కూడా ఆదిత్యతో చెప్పింది. ఆదిత్య మధు వైపు చూసి చాల్లే ఇక ఆపు అని గట్టిగా అంటాడు. మధు ఒక్కసారిగా ఆదిత్య వైపు చూసింది. ఏమైంది బావా, నేను తప్పుగా ఏమైనా మాట్లాడానా అని అడుగుతుంది మధు. మరి తప్పు కాదా మధు? ఇందాకటి నుంచి నేను చూస్తున్నాను, వాణ్ణెవన్నో కోన్కిస్కా గొట్టంగాడి గురించి నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు. సరేలే పోనీలే అని నేను ఊరుకుంటున్నాను. నువ్వు మన బెడ్ మీద నా పక్కకు చేరి కూడా పరాయి మగాడి గురించి మాట్లాడుతున్నావు చూడు, అది నాకు నచ్చలేదు మధు. నీ భర్త ముందే వాడినెవర్నో గొట్టంగాడు గురించి పొగుడుతున్నావు. నేను ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను. ఒక అరగంట నుంచి వాడి పేరుని నీ నోటి నుండి ఏ 10 సార్లు వచ్చి ఉంటుంది. అంత గొప్పవాడా వాడు అని చాలా కోపంగా అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి చిన్నగా నవ్వుతూ, బావా నువ్వు జెలస్గా ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది. మరి అసూయ పుట్టదా? నువ్వు నా భార్యవి, నా గురించి నువ్వు గొప్పగా మాట్లాడాలి. కానీ వాడినెవన్నో ముక్కు మొహం తెలియని వాడి గురించి, అది కూడా నా దగ్గరే నువ్వు మాట్లాడుతున్నావు చూడు అని మధుని తన మీదకు లాక్కొని, ఇక నుంచి వాడినెవన్నో గొట్టంగాడు గురించి, అది కూడా ముక్కు మొహం తెలియని వాళ్ళ గురించి నువ్వు ఇలా నా దగ్గర మాట్లాడావంటే మాత్రం నేను ఊరుకోను మధు అని అంటూ మధు మొహాన్ని తన రెండు చేతులతో పట్టుకుని మధు పెదవులపై తన పెదవులతో గాఢంగా ముద్దు పెడతాడు ఆదిత్య. మధు వెంటనే ఆదిత్య నుండి దూరం జరగాలని చూసింది. ఆదిత్య మధు మొహాన్ని మరింత గట్టిగా పట్టుకుని తన ముద్దుని కంటిన్యూ చేస్తున్నాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.